అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారికనెన్నటికిని కృషింపక యుందురు. యిర్మీయా 31:12. వారికి ఎన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. ఆమేన్. Praise lord. వారు అంటే ఇశ్రాయేల్ ప్రజలు, యాకోబు వంశస్థుల గురించి దేవుడు చెబుతున్నాడు. వారు ఎన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె ఎందుకు ఉంటారని చెబుతున్నాడంటే, చెదరగొట్టిన వాడైన యెహోవాయే వారిని సమకూర్చి గొర్రెల కాపరి తన మందను కాపాడునట్లు వారిని కాపాడుతానని చెప్తున్నాడు. వారిని విమోచిస్తున్నానని చెప్తున్నాడు. మరి వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపిస్తానంటున్నాడు. ఎన్నెన్ని ఉపకారాలు చేస్తాడో తెలియచేస్తున్నాడు. అన్ని విషయాలు సమృద్ధి. అలాగే ఆయన ఇచ్చే గొప్ప సంతోషము, ఆదరణ, తృప్తి, మరి ఆనందం గురించి చెబుతూ ఉన్నాడు. నీవు కట్టబడినట్లు నిన్ను కట్టిస్తానంటున్నాడు. వారు మరలా తంబురలు వాయిస్తారని చెప్తున్నాడు. విడువక కృప చూపిస్తాను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ఇక మీద ఎన్నటికి నీ కృషించక నీళ్లు పారు తోట వలె ఉంటారు అని చెబుతా ఉన్నాడు. Praise lord. దీనికి అంతటికి కారణం ఏంటంటే రెండో వచనం, ఇశ్రాయేలు విశ్రాంతి పొందుకోవడానికి దేవుని యొద్దకు వెళతాను అనుకుంటున్నాడు. అంతే, వారు దేవుని దయను పొందుకున్నారు. మరి వారు మనసులో అనుకునగానే ఎంత ఆశ్చర్యం, దేవుని స్పందన చూస్తే చాలా ఆశ్చర్యం. వెంటనే ఆయన హృదయం మారిపోయింది, దయతో నింపబడింది, ప్రేమతో నింపబడింది. కృప చూపటానికి సిద్ధపడిపోయాడు ఆయన. అవును, క్షమించడానికి సిద్ధ మనస్సు గలవాడు మన దేవుడు. ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేసే దేవుడు. ప్రయాసపడి ఎలాంటి భారం మోసుకుంటున్న వారికైనప్పటికీ ఆయన ఎదుకు వస్తే చాలు, ఆయన విశ్రాంతి ఇచ్చే దేవుడు. ఆయన నామంలో అడిగితే చాలు, సంపూర్ణ సంతోషాన్ని ఇచ్చే దేవుడు. Praise lord. మరి ప్రభువా, నీవు కృపగలవాడవు, నీ వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మేము నిర్మూలము కాకుండా ఉన్నాం. అందుకే మేమంతా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దయగల దేవా, కృపగల ప్రభువా, ఎడతెగని ప్రేమ వాత్సల్యతలు గలవాడా, నిన్ను దేవుడిగా కలిగిన జనులుగా ఉండే భాగ్యాన్ని నాకు మాకు కలుగ చేసినందుకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా స్తోత్రాలు.
ఎల్లవేళలా నీ పట్ల కృతజ్ఞత కలిగి జీవించు కృప నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.